హలో అండి, welcome to my channel Dev kona. ఇవాల్టి వీడియోలో హైదరాబాద్ స్పెషల్ గ్రీన్ చికెన్ మసాలా. జనరల్గా దీన్ని మీరు ముస్లిమ్స్ పెళ్ళిళ్ళలో తినే ఉంటారు. మరి తినని వాళ్ళు ఈ వీడియో చూసి ఇంట్లో తయారు చేసేసుకుని తినేసేయండి. ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దీనిలో వేసే మసాలా ఫ్లేవర్స్ అయితే చాలా అరోమేటిక్గా ఎమ్మీగా ఉంటుంది. ఈ చికెన్ని మీరు నాన్స్తో సర్వ్ చేసుకుని తింటే ఆహా అనాల్సిందే. ఈ బటర్ నాన్స్ని ఇంతకుముందు వీడియోలో పోస్ట్ చేశానండి. ఆ లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ గ్రీన్ చికెన్ తయారు చేసుకోవడం కోసం ముందుగా కాజు బాదం పేస్ట్ని తయారు చేసేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుని అందులోకి రోస్ట్ చేసుకున్న 15 జీడిపప్పులను వేసుకోండి. తర్వాత ఇందులోకి 10 బాదంని కూడా వేయించి వేసుకోండి. బాదం వేసుకున్నాక ఇందులోకి 2 మీడియం సైజ్ గల ఉల్లిపాయలని పొడవుగా తరిగి డీప్ ఫ్రై చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక 3 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే అందులోకి 5 లవంగాలు వేసి ఒకసారి అంతా మిక్సీ పట్టుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి తిరిగి మళ్ళీ బ్లెండ్ చేసి వీలైనంత మెత్తని పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి అరకట్ట కొత్తిమీర, అరకట్ట పుదీనా, అలాగే అందులోకి 10 పచ్చిమిర్చిని ఇలా 2 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీకు ఎక్కువ కారంగా ఉన్న పచ్చిమిర్చి అయితే 7-8 వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకి పావు కప్పు కమ్మని పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని వీలైనంత మెత్తని పేస్ట్ చేసి పక్కనుంచుకోండి. ఇలా 2 పేస్టులు చేసి పెట్టుకున్న తర్వాత ఓ బౌల్లో ఉప్పు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగిన అర కేజీ చికెన్ని తీసుకుని అందులోకి half tablespoon chicken masala, half tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కలర్ కోసం కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని వేసుకోండి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు 2 నిమిషాలు మిక్స్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా పేస్ట్ని అలాగే బాదం కాజు పేస్ట్ని కూడా వేసుకుని ముక్కలకి బాగా పట్టేటట్టు ఒక 5 మినిట్స్ వరకు మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు అడుగు మందం గల ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేసి కరిగించండి. బటర్ కరిగిన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని వేడవనివ్వండి. ఆయిల్ వేడైన తర్వాత గంట పాటు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని తీసుకుని ఆయిల్లో నెమ్మదిగా వేసుకోండి.
ఇప్పుడు ఈ చికెన్ని ఆయిల్లో బాగా కలిసేంత వరకు ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టకుండా కొత్తిమీర పుదీనా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ మగ్గనివ్వండి. చికెన్ 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు లో ఫ్లేమ్లో, 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో స్టవ్ అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి తేలి కర్రీ దగ్గర పడేంత వరకు ఉడకనివ్వండి. దీనిలో నేను వాటర్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మీకు గ్రేవీ ఇంకొంచెం కావాలనుకుంటే హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకుని ఉడకనివ్వండి, సరిపోతుంది. సో చూసారు కదా, చికెన్ దగ్గర పడి ఆయిల్ పైకి తేలింది కదా. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పక్కకు దించి సర్వ్ చేసుకోండి.
అంతేనండి, Hyderabad special green chicken masala ready అయిపోయింది. దీనిని బటర్ నాన్తో కానీ, బిర్యానీతో కానీ, పూరి, చపాతీతో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్తుంటేనే నోరుతుంది కదా. అయితే మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఇంట్లో ప్రిపేర్ చేసి మీ వాళ్ళను హ్యాపీ చేయండి. మరి మీరు ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.